నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జీవో నెంబర్ పది రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్గా టీచర్లకు రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష రూపాయలు ఇవ్వాలని, నెల జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని, వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ ఏర్పాటు చేయాలని, ముఖ్యమంత్రి అంగన్వాడీలకు ఇస్తానన్న పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలని కోరుతూ తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ and helpers union C I T U ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు.
జీతంలో సగం pension, voluntary retirement scheme, voluntary retirement scheme. C I T U, C I T U. G O number పదిని, జీవో నంబర్ పదిని ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారి హామీ ప్రకారం టీచర్స్ కు రెండు లక్షలు, హెల్పర్స్ కు లక్ష, టీచర్స్ కు రెండు లక్షలు, హెల్పర్స్ కు లక్ష ఇవ్వాలి. వస్తున్న జీతంలో సగం పెన్షన్, ప్రతి నెల సగం పెన్షన్ కల్పించాలి. వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం, వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం, వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పద్దెనిమిది వేల రూపాయలు, అంగన్వాడీలకు ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న పద్దెనిమిది వేల రూపాయలు వర్ధిల్లాలి. Anganwadi teachers and helpers union, anganwadi teachers and helpers union.
పద్దెనిమిది వేల రూపాయలు, మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు, మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు.
G O number volunteer retirement సౌకర్యం, వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం అమలు చేయాలి. గత సమ్మె కాలపు హామీలను, గత సమ్మె కాలపు హామీలను, గత సమ్మె కాలపు హామీలను రద్దు చేయాలి. జీవో నెంబర్ పదిని రిటైర్మెంట్ సౌకర్యం ఇవ్వాలి. వస్తున్న జీతంలో సగం పెన్షన్, వస్తున్న జీతంలో సగం పెన్షన్, వస్తున్న జీతంలో సగం పెన్షన్, వస్తున్న జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలి. వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం. అంగన్వాడీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బలవంతంగా రిటైర్మెంట్లు చేయాలని చెప్పి నిర్దాక్షిణ్యంగా అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఉద్యోగంలోకి రావద్దు, మిమ్మల్ని తొలగిస్తున్నాం, మేము తీసేస్తున్నాం, మేము రిటైర్మెంట్ ఇస్తున్నాం అని చెప్పి, అది అయినా లక్ష టీచరు, యాభై వేలు హెల్పరు, మీకు ఆసరా పెన్షన్ ని అమలు చేస్తామని మాటలు తప్ప స్పష్టమైనటువంటి సర్క్యులర్ గాని స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
అంతేకాదు, గతంలో సమ్మె కాలంలో మేము హామీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రి సీతక్క, ఆనాడున్నటువంటి మంత్రి సత్యవతి రాథోడ్ వీళ్ళు కూడా రిటైర్మెంట్ గా అంగన్వాడీలకు టీచర్స్ కు రెండు లక్షలు, హెల్పర్స్ కు లక్ష ఇస్తాము, అట్లాగే వారసత్వపు ఉద్యోగ అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆసరా పెన్షన్ కాకుండా అదనంగా మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ చెప్పినటువంటి ప్రభుత్వం మాటలు మార్చారు, మాట తప్పారు. ఇప్పుడు బలవంతంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి నీకు యాభై ఇస్తా, మీ టీచర్ అయితే లక్ష ఇస్తా, నువ్వు ఇంటికాడ ఉండు, నువ్వు డ్యూటీకి రావద్దని చెప్పేసి ఇట్లా బలవంతంగా రిటైర్మెంట్లు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే అనేక సంవత్సరాలుగా అంగన్వాడీలు సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఐసిడిఎస్ ను ఏర్పాటు అయిన కాంచి చాలీ చాలని వేతనాలతో పనిచేసినటువంటి వాళ్ళు కనీసం రిటైర్మెంట్ రిటైర్మెంట్ సమయంలోనైనా మెరుగైనటువంటి సౌకర్యం కల్పించరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం గత ప్రభుత్వం కొడుకు చూడడు, కూతురు చూడదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ రెండు వేలు ఇవ్వాలని నిర్ణయం చేసింది. మరి నలభై ఐదు సంవత్సరాలు అంగన్వాడీతో సర్వీస్ చేసుకొని ఇప్పుడు ఎవరు చూడాలి? కొడుకు చూడరు, కొడుకు చూడరని ఆసరా పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలకు, హెల్పర్లు, టీచర్స్ కు ఎందుకు వస్తున్న జీతంలో సగం పెన్షన్ ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఇవ్వరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాంటి ఆసరా పెన్షన్ అంటున్నారు, అందులో స్పష్టత లేదు. ఈ రోజు ఈ మంత్రి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిస్తే మేమెంతో ఆశపడ్డాం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మా గురించి పట్టించుకుంటది, మా సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పి మేము ఎంతో ఆశపడ్డాం. కానీ ఆశలన్నీ అడియాసలయ్యాయి. అంతేకాదు, మాకు కేటాయించినటువంటి మంత్రి సీతక్క మాకు కేటాయిస్తే మేమెంతో ఆనందపడ్డాం. గిరిజన మహిళ, గిరిజనుల గురించి, ఆడపిల్లలైన అంగన్వాడీల గురించి మా గురించి తెలుసుకుంటది, మాకెంతో మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది అని చెప్పేసి మేము ఆశపడ్డాం. కానీ ఈ రోజు ఆ మాట మర్చిపోయి ఇప్పుడు ఆ మాట మొత్తం తప్పి అంగన్వాడీలు యాభై వేలు లక్ష ఇస్తాం, ఇంటికి బొమ్మని చెప్పటం ఇది సరైనది కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ఉన్నటువంటి ప్రభుత్వం స్వచ్ఛందంగా చేతనైనంత కాలం మీరు చేసుకోండి అని చెప్పేసి కూడా వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వాలంటీర్ సౌకర్యాన్ని కూడా తీసేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే తక్షణమే ఇప్పటికైనా ఏదైతే జీవో నెంబర్ పది ఇచ్చారో ఈ పదిని తక్షణమే రద్దు చేయాలి. అంగన్వాడీలందరికీ వాలంటీర్ రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలి. గత సమ్మె కాలంలో మీరు ఇస్తానన్న రెండు లక్షలు లక్ష రూపాయలు అమలు చేసే విధంగా సర్క్యులర్లు విడుదల చేయాలి. పెన్షన్ మీరు ఎంత ఇస్తున్నారో స్పష్టంగా ఒక జీవో రూపంలో రావాలి. మీరు రిటైర్మెంట్ ఇస్తే రిటైర్మెంట్ ఇచ్చినట్టు కూడా ఒక సౌకర్యం ఒక జీవో కాపీలో జీవో కాపీ తోటి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా ఈ సమస్యల పరిష్కారం కోసం మీరు అమలు అయ్యేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.